కర్నూలులో న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలని ట్రాఫిక్ సీఐ తెలిపారు. న్యూ ఇయర్ నేపథ్యంలో భద్రతకు సంబంధించిన అంశాలపై కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు డిసెంబర్ 31న రాత్రి ప్రధాన కూడళ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్, ఆకస్మిక తనిఖీలతో పాటు నిరంతరం పెట్రోలింగ్ నిర్వహిస్తామని తెలిపారు. వేడుకల నేపథ్యంలో కొందరు ఆకతాయిలు రోడ్లపై హంగామా చేసి ఇతరులకు ఇబ్బందులు కలిగిస్తే సహించేది లేదన్నారు. న్యూ ఇయర్ వేడుకలను కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని సూచించారు. మద్యం సేవించి అతి ఉత్సాహంతో హద్దుమీరి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే సహించేది లేదన్నారు పోలీసులు.
నమస్కారం. కర్నూలు పట్టణం ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాబోయే సంవత్సరం 2026లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. దీనికి 31 డిసెంబర్ రాత్రి 9 గంటల నుండే కర్నూలు పట్టణంలో వివిధ ప్రదేశాల్లో, వివిధ పాయింట్స్లో పోలీసు వారు సెలెక్ట్ చేసుకున్నాము. దానికి డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించబడుతుంది. మరియు స్టూడెంట్స్ కానీ, పిల్లలు కానీ, అందరూ కానీ ఈ మోటార్ సైకిల్స్లో సైలెన్సర్ తీసి తిరిగినా కానీ ఆ బళ్ళన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్నేక్ రైడింగ్లు, వివిధ రకాల స్కేటింగ్ చేస్తూ ఒక చక్రం మీద బండి తిప్పడం అని చేసినా కానీ ఆ బళ్ళని సీజ్ చేసి కోర్టు సమర్పిస్తాము. మైనర్లు బండి తోలినా కానీ వాళ్ళ పేరెంట్ పిలిపించి కోర్టులో ఛార్జ్షీట్ వేసి వాళ్ళతో జరిమానా విధించబడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ తాగి బండి నడపకుండా పోలీసులు సహకరించమని కోరుకుంటూ, ఎస్పీ గారైన విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ యొక్క ఆదేశాలను పాటిస్తూ ఆల్రెడీ ప్రింట్, ఎలక్ట్రానిక్ media లో సారి గారి సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా ఫాలో కామని, అదేవిధంగా డిఎస్పీ బాబుప్రసాద్ సార్ యొక్క ఆదేశాలు ఖచ్చితంగా ఫాలో కామని, అందరూ బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.